నేను కన్న పేరు దగ్గర కావాలి, గొడ్డు పేరు దూరం కావాలని కాళ్ళు ఏళ్ళు పట్టుకుంటే బ్రహ్మదేవుడు రాయని ఫలం నేను ఎక్కడిస్తున్నాని గలనాడు పరమేశ్వరుడు కాదు మాయమ్మో. మెడలున్న నాగరాజు తోకలుంచిండు. ఓ అమ్మా, మెడలున్న నాగరాజు తోకలుంచి బిడ్డ నీకు సంతానం ఇచ్చిండు కాబట్టి నీ కడుపులో ఉన్న కొడుకు పేరు పాము తోక ఉంచి నీకు ఫలం ఇచ్చిండు కాబట్టి పని పూజలు రాజు వల్లడే. ఆ పనిభూషణ రాజు వల్లడే రామ రామ. ఆ రాముడో రామ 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 రామ. పాము తోక పడమారి పుట్టిండు కాబట్టి నీ కొడుకు పేరు ఫణిభూషణ మహారాజమ్మ. ఆ పేరు పెట్టే బ్రాహ్మణయ్యా రామ. బ్రాహ్మణయ్య పేరు పెట్టినాడు. సత్యవర్ణ మహారాజు అంటాడు, నాయనా మీ కొడుకులు లేనినాడు కొన్ని బాధలు పడ్డాం, బిడ్డలు లేనినాడు బాధలు పడ్డాం అయ్యా. మరి కొడుకులు లేనినాడు బిడ్డలు లేనినాడు బాబు బాధలు పడ్డాం అయ్యా. ఎప్పుడు తర్వాత రాముడు రామ కొడుకులు లేనాడు బిడ్డలు లేనాడు బాబు బాధలు పడ్డాము. మాకు సంతానం అయిందయ్యా, మా కడుపు వండింది, మా కడుపు పండింది కాబట్టి చక్కల నాన్న కొడుకు పేరు పనిభూషణ మహారాజాని పెట్టిల్లు. ఆ ఆవుదానం ఇస్తారమ్మా రామారా, ఆ గోదానం ఇస్తారమ్మా రామారా. ఆవుదానం గోదానం హస్తదానం సువర్ణదానం అడిగింది లేదని గుండె దానం ఇచ్చి చుట్టూ నాలుగు ఊళ్ళ మందిని పిలిచి కొడుకు పేరు వీణ విందు భోజనం ఏర్పాటు చేస్తామన్నారు. ఆ రంగరంగ వైభోగమైన పండుగ చేసిండు కొడుకు పేరు వీణ.
మరి పండగ చేసినప్పుడు వచ్చినోళ్ళు ఎక్కడి మంది అక్కడ వేయిన్లు, ఎక్కడి మంది అక్కడ పోతా అంటే ఆ తల్లి చూడు అటువంటి సత్యవతి దేవి, నా కొడుకు పేరు బ్రాహ్మణులు పనిభూషణ రాజని పేరు పెట్టిల్లమ్మ. రారా నా కొడుక పనిభూషణ రాజా అని కొడుకునెత్తుకున్నదో ఓ అమ్మా. రారా కొడుక పనిభూషణ రాజా అని ఆ కొడుకుని ఎత్తుకొని కుడుసంక బావగట్టి కుడుసనవాలి ఇస్తున్నదమ్మా. ఎడమ సంక బావగట్టి ఎడమ సనవాలి ఇస్తున్నదమ్మా. రా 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 నా సిన్ని దానయా రా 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 నా సిన్ని తనయా కొడుకారారో పని భూషణ రాజా. నీకన్నారా నా ఎక్కువారా, నీకన్నారా నా ఎక్కువారా, నాకు ఎవరు నా కన్న కొడుకా. తల్లి సంబూరా పడతావమ్మా, సంబూరానే పడతావమ్మా, సంతోష తల్లి పడతాయేలా. సంబరపడతాంది, సంతోషపడతాంది. ఆ కొడుకుని ఎత్తుకొని ఆటపాటల మీద ఆ తల్లి అటువంటి సత్యవతి దేవి సంబరపడతా అంటే ఆ ఒక్క నెల కొడుకు ఒక్కడు నువ్వు ఒక్కటి రెండు రెండు నువ్వు ఒక్కటి మూడు నెలల కొడుకు అవుతున్నాడమ్మా. మూడు నెలల కొడుకు ముచ్చట పెడతాండు, మూడు మూడు ఆరు నెలల కొడుకు అంబాడుతాండు. ఆరు నెలల కొడుకురా రామదేరా అంబాడుతున్నాడో రామదేరా. ఆరారు పన్నెండు నెలల కొడుకు ఈ ఏడాది కొడుకు పెరిగిండు. ఈ ఏడాది కొడుకు తప్ప తప్ప అడుగులు ఎత్తాడు, తలుపు గొల్లం పడుతున్నాడమ్మా. ఆగో అటువంటి ఏడాది కొడుకు పెరిగిండు. మరి పిలగాన్ని చూడబోతే చెంపలు చెంకుడు అద్దాలు కళ్ళు కడవ రేఖలు బొమ్మలు సింగడీలు పెదవలే అడవి దొండ పళ్ళు. ఈ రెండేళ్ల కొడుకు నా కొడుకు పెరగబట్టరా, రెండేళ్ల కొడుకు నా కొడుకు పెరగబట్టరా, రెండు ఒకటి మూడేళ్ల కొడుకురా, మూడు ఏళ్ల కొడుకురా, మూడు ఒకటి నాలుగేళ్ల కొడుకురా, నాలుగేళ్ల కొడుకురా, నాలుగు ఒకటి ఐదేళ్ల బాలుడు ఆటలు ఆడబట్టనా పాట పాడబట్టనా ఆడుకునే కొడుకును తల్లి కళ్ళ చూసరా అగో ఆ తల్లి చూడు అటువంటి సత్యవతి దేవి ఐదేళ్ల కొడుకును కళ్ళ చూసింది. నా కొడుకు
కొడుకురార కన్న కొడుకా నా కొడుకు,
కొడుకురార కన్న కొడుకా నా కొడుకా
కొడుకురార కన్న కొడుకా నా కొడుకా.
కొడుకా పనిభూషణ రాజా
మమ్మీ నేను బద్దోన్నైనా.
పెద్దోని పెద్దోని అయినవయ్యా.
పెద్దోనిరా పోడా. అదేరా పెద్దోన్న అట్లా అయింది మాట జారింది. కానీ ఓ
కొడుకా పనిభూషణ రాజా అవతల వర్షం వచ్చేటట్టున్నది కొడుకా, ఏం చేస్తాను రా?
ఏం చెప్తాను నేనా? నేను బద్దలు పెట్టి సిమ్ముతానా?
ఏంటిదిరా పోడా భద్రవేడి సిమ్మేది ఏంటిదిరా?
సిర్రగోనే సిర్రగోనే
ఓ పోడగా సిర్రగోని ఆడద్దురా, కన్ను పోతాయిరా పోడా, కన్ను పోతాయిరా.
ఏమైతుంది? సిర్రగోనే ఆడితే కళ్ళు పోతాయి. మరి ఏమాట ఆడమంటారు దాసి?
ఏమాట అంటే ఓ
మరి నీతోటి ఆడుకో అన్నా.
నాతోట నాతోటి ఏమాట ఆడతావు మరి?
ఏమాట ఆడతావు నాతో?
అందులో దుర్గం ఇంట్లో దుర్గం
సి పోరడు పాడవాడు ఏమైనా కష్టం మాటలు అల్ల దుర్గం ఇల్ల దుర్గం అంటే ఏమన్నట్టు?
దుర్గం దుర్గం ఆట ఉండదా? ముక్కు గిల్లుడు దుర్గం దుర్గం ఉంటుంది, ఆడపోయేదా?
నాదా పడుతుంది. అయితే దాసి
ఓ ఓ
మరి ఏం ఆట ఆడదాం?
మనమా మన ఇద్దరము
ఇది ఆడదామా? తీరిక టిక్కు బారిక బొమ్మ.
నాకు ఆడరా, గోళీలు ఆడరా.
అది అలా అది నాకు ఆడరా, గోళీలాట ఆడరా తెలుసా?
మరి మా మొగోళ్ళు ఆడుకునేదే సిరగోన గోళీలు ఆట.
గా ఆట అద్దు కానీ
అంగుడు దుడుకుడు ఆడురి.
సి అంగుడు దుర్గు సంఖ్య లేడీస్ ఆడతారా?
ఓ పోరియే, నీ లంగ పట్టుకో అంటది అద్దు.
ఆడరు. ఓ అంగుడు దుర్గుడు ఆడు కాదు కానీ ఈ కాశీపుల్ల ఆట ఆడు.
మమ్మీ ఏంది కుత్తుడు పుల్ల?
ఓ
ఐదు చూడేస్తున్నా.
కుచ్చుడు పుల్ల కాశీపుల్ల ఆట ఆడదావా?
ఆహా గట్టనా? ఓహో మంచిగా ఆట. ఆయన ఆడుతున్నప్పుడు నాకు అంటే సంబరం.
అంటే సంబరమేనా? సరే అద్దు కానీ మీ మమ్మీ ఆట బల్లె తీసుకుపోతాట, నేను సో బల్లె పోతాను రా, ఇక పోదాం.
మమ్మీ
ఓ ఏంది నానా ఎందుకు వెళ్తాను కొడుక? ఏందిరా ఏంద్రా ఊరుకోరా అయ్యకు
నీ అవ్వ నన్ను ఒక్కనాడ నెత్తుకుంటలేవు పో.
కొడక, నిన్ను ఎత్తుకోవాలంటే నా వల్ల అవుతుందా కొడక? నిన్ను మొయ్యరా
మరి ఎవరు మాస్తారా?
కొడక?
ఓ దాసి
నిన్ను ఎత్తుకోవాలంటే మన ఇంట్లో దాసి ఎత్తుకుంటది కొడక.
దాసి తెచ్చుకుంటాది.
ఆ
నీ అవ్వదానికంత రెండు మంది అంత గజ్జే ఉన్నా.
ఏంద్రా పోడా, నువ్వెప్పుడు చూసినావురా? నీ పోరడు పాడవాడి అంకుల పోరడు ఉన్నట్టున్నాయి కదమ్మా.
కొడక ఏం లేదు కొడక. దాసి దాసి జర ఎట్లనమ్మా నా కొడుకు ఇంతే ఇంతే ఐదేళ్ళ కొడుకే కానీ ఆ సుఖంగా పెరిగిన పిల్లగాడు ఆయే బిడ్డ.
ఓ
నా కొడుకు జర వజంగా అయిండు, కొంచెం ఎత్తుకో బిడ్డ.
ఎవరో నీ కొడుకునా?
ఆ
అబ్బో నీ కొడుకు ఇప్పుడే గిన్ని మాట్లాడు.
కొడక ఏం కాదు కొడక, గజ్జి లేదు మనలేదు ఏది లేదు, మంచిగా ఉన్న కాడికైనా కింద మీద
ఓ
నీ నీ కొడుకే గజ్జి ఉన్నట్టు నాకు లేదు.
ఏది లేదు ఏది లేదు కొడక. కొడక ఉరికొచ్చి సంక చేయర్రా, ఎత్తుకుంటుంది దాసి, ఎత్తుకో. లాలియో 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 నా కొడుకు మీద తలవోస బండ పెట్టరా.
లాలి అనారే మాయమ్మ
లాలియో లాలి అనారే నా కొడుకునైనా లవోసి బండ పెట్టరా.
అయ్యో లాలి అనారే నా కొడుకునైనా
ఈ ఔషమంతుడు బాలుడనారే నా కొడుకునైనా ఆవులగాయి వనారా. ఔషమంతుడు బాలుడనారే నా కొడుకునైనా ఆవులగాయి వనారా. బాలగోపాలుడనారే తన కొడుకునైనా గోగులగాయి వనారా.
బాలాగోపాలుడనారే నా కొడుకునైనా గోగులగాయమన్నారు.
ఇయ్య బాలగోపాలుడనారే నా కొడుకునైనా గోగుల్లగాయి వనారా.
బాలాగోపాలుడనారే నా కొడుకునైనా గోగులగాయమన్నారు.
అయ్యో రావురు నా సిద్ధనాయ నా కన్న కొడుక నా సత్యసాగరా.
నా కన్న కొడుకా నువ్వు వచ్చి సంగ చేరురా.
రావురు నా సిద్ధనాయ నా కన్న కొడుక నా వచ్చి సంగ ఏరరా.
రావురా చిన్ని
కంటలై కంటలై జారిపోతా జారిపోతా కంటలై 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 జారిపోతా.
పోరడు పాడు.
కాశీ గుర్రెత్త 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 గుర్రెత్త
ఓ
ఓలే చేది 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 ఓలే చేది
గీ చేయి గీ చేయి.
ఏ అడ్డం పెట్ట
ఆ గుర్రెత్త.
నీ అమ్మిస్తే జీతానికి నీ జీతం సల్ల కూడా నేను ఉండమ్మా
చిన్నప్పుడు పొలగల్ల గుర్రం ఎక్కించుకొని ఆఖరి కూడా పోయేదా అంటారు.
అంతే.
కాశీ నేను నీవే ఎక్కుతా పో,
ఓ అద్దు కానీ
నేను నీవే ఎక్కుతా, మంచిగా అనిపిస్తాను.
అద్దు ఇక నా మీద ఎక్కువ అద్దు, నీ మీద ఎక్కువ కానీ ఇక చదువు నేర్చుకోపో, చదువు నేర్చుకోపో.
పోదాంపా.
పల్లె పోదంతా
ఆగో ఎత్తుకునే వాళ్ళు కైకిలి గిట్ల అంటున్నావు మహారాలు.
ఏం చేయండి అమ్మా? ఆ ఇవసం కైకిలే నేను ఇక జీతం పెట్టుకోలేదా? ఏం చేయాలి? పొలం
మమ్మీ మరి గంగెద్దు కదా గంటలేసినట్టు తయారు చేసినావు నన్ను, మరి ఎటు తీసుకుపోతానవే?
కొడుకా పనిభూషణ రాజా, నిన్ను ఏడుకో తీసుకపోతలేరు నానా, నిన్ను బల్లెవడగొట్టేత్త కొడుక, నువ్వు చదువు నేర్చుకోవాలరా అంటున్నా.
ఓ ఏంది
నిన్ను బల్లెవడగొట్టేస్తారా?
బల్లి ఎవరంటారు?
సారు ఉంటాడు.
సార్ పుల్ల ఉంటుంది కాదే,
అయ్యో గా తినే షారు కాదు నానా, పంతులు ఉంటాడు కొడుక.
పందులకు అత్తయ్య కాదే,
అయ్యో పంతులు కాదురా, గురువు ఉంటాడు రా.
గుర్రాలు అత్తయ్య కాదే.
అయ్యో గుర్రాలు కాదురా, గా చదువు నేర్పించే ఉపాధ్యాయుడు ఉంటాడు.
చదువు నేర్పించే ఉపాధ్యాయుడు. చదువుకుంటే ఏమవుతుంది?
చదువుకుంటే మంచి ఉద్యోగం దొరుకుతుంది కొడుక.
ఉద్యోగం దొరికినాక,
మంచి ఉద్యోగం దొరికినాక మంచి నువ్వు పెద్దోను అవుతావు.
పెద్దోనమైనాక
గిసోంటి పిల్లని చూసి నీకు పెళ్లి చేస్తారు కొడుక.
అమ్మాయిని చూసి పెళ్లి చేస్తారు.
ఆ గిసోంటి అమ్మాయిని చూసి ఆ నీ కొడుకులు బిడ్డలు పుడతారు,
ఏ పొల్లగానికి ఈడొచ్చిందని పెళ్లి చేసినాక పెళ్లి చేసినాక ఇక పిల్లలు పుట్టక ఊరుకోరు. కానీ పెళ్లి చేసినాక పిల్లలు పుడతారు.
ఊకోరు. వాళ్ళను పెంచి పెద్ద చేస్తావు, వాళ్ళు చదువుకుంటారు, వాళ్ళకు పెళ్లి చేస్తావు.
ఆ పెళ్లి చేసినాక
నువ్వు చస్తావు, నువ్వు తీసుకుపోయి ఎవరు చెరువు కట్ట గెలిచాలా చెరువు కట్టకు పెడతారు.
ఊరిని అవ ఇంతగానం కట్టబడి లక్షల లక్షల ఫీజు కట్టి మళ్ళా సచ్చడానికైనా ఇన్ని లక్షలు వానికి ఇచ్చుడేంది, మళ్ళా చచ్చిపోవడానికి చదువు నేర్చుకున్నాడేంది అంత కట్టబడి.
ఏం చేస్తావురా?
కొడక చదువు నేర్చుకోవాలి, తల గీత నేర్చుకొని అటువంటి తలరాత మార్చుకోవాలి కొడుక.
ఓ గీత నేర్చుకొని ఏని అవ చచ్చిపోవడంలో చదివేందుకని నేను బర్రగత్తా.
ఎక్కడ బర్రగాస్తావురా?
ఆ గరువుల పెళ్ళి, ఈ ఎలిశాలై, ఈ కిట్టేపల్లి బర్రగాసింది అనుకో, ఇక పండుగ పండుగ వాళ్ళ ఇంటికి పోతే మడతాడు మడతాడు అప్పాలు ఇస్తారు, మంచిగా బర్రి ఇంటే దుడ్డునెత్తుకపోతే పైసలు ఇస్తారు.
ఓ పోలే ఎలిసాలే కాదు. ఆ ఆ ఆ ఆ
ఇక దున్ను వాళ్ళు వండుకోవచ్చు, డబ్బున దొంగ పడితే ఇంకా అమ్ముకోవచ్చు, దుడ్డులు వచ్చిన బర్ర వచ్చినా
ఆ ఆగో. అబ్బో వీడు దొంగ ఉన్నట్టే కాదా?
మంచిగా పెళ్ళకి వస్తాయి, పాలకు వస్తాయి, అన్నిటికి వస్తాయి. బర్రగాసిన వాడు భాగ్యవంతుడు అన్నారే. ఈ చదువుకుంటే చచ్చిపోయేదేనా ఏమిటికి అది?
కొడుక గా బర్రెలు మనకెందుకు కొడక?
ఓ
మరి వెలుశాలకి స్టేపల్లి గర్మిళ్ళ పెళ్లి బర్రెలు కొట్టుకొని ఎక్క ఏ గుట్టకు పోతావురా
అరే జాగలేదా నీకు బుచ్చుడు? అన్ని గుట్టలు ఉంటాయి.
చలివాగులో వండ పెడతారు, చలివాగులో వండ పెడతారు నీళ్ళ.
కొడుకా? వద్దురా. ఎందుకు అంటే బర్రెలగాయి గొడ్లగాయి నువ్వు ధనధాన్యం సంపాదించు, ఇరవై ఎకరం భూమి కొను, పది బంగుళాలు కట్టు కొడకా. ఏది సంపాదించినా శాశ్వతం కాదు కొడకా. మనం ఉన్నంతసేపు మనం ఏదో ఒకటి కళ నేర్చుకోవాలి. సరస్వతి చదువో లేకపోతే కళ నేర్చుకుంటే ఈ తనువును తీసుకుపోయి బొందల పెట్టినాడు మనతోటి పాటుగా మనం నేర్చుకున్న కళ కళామ్మ తల్లి కూడా మనమేంబడి వత్తది.
చచ్చిన్నాడు వచ్చేది.
కానీ ఏది సంపాదించినా ఏది మనతోటి రాదు కొడక,
ఏ సంపాదన నెంబర్ రాదా?
రాదు రాదు.
ఏది ఎంబడి రాదురా.
బర్రగాసి దుడ్డులు కానీ బాగా సంపాదిస్తామని నేను అనుకుంటాను. ఏం బర్రా అని దానికి అంత కట్టపడి సంపాదించడేందే? చదువుకుంటాపా.
చదువుకుంటావా? అవో శబాష్ కొడక, గిట్లుండాలి నాన్న. ఆ రావు రానా కొడక పరిభూషణ రాజా రార కొడక అని కొడుకును తీసుకొని ఆ తల్లి మాత్రం అనగానేమి ఎటువంటి ఒక్క సత్యవతిదేవి ఊరు బయట ఉన్నాయి మాలింగ స్వామి గుళ్ళు గుల్ల బాదుకు బల్లు బల్లల్ల నా కొడుకును వడిపెట్టేస్తానా అని ప్రియ కొడుకును తీసుకున్నది సత్యవతి. ఎట్లా పోతున్నదమ్మా, ఎట్లా వస్తున్నది? ఆ నరసపేలే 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 గండిలోన గంగదారి ఆటలమలి ఆటలాకు గంగదారి నర్సపేల్లే గండిలోన గంగదారి, ఆటనమలి ఆటలాకు గంగదారి, ఆటనేమలి ఆటలాకు గంగదారి, మోగనేమలి మోసమాయ గంగదారి, మోగనేమలి మోసమాయ గంగదారి, ఆటనేమలి ఆటలాకు గంగదారి, మోగనేమలి మోసమాయ గంగదారి, కూడదావా కూడదావా గంగదారి, ఇద్దరావు కూడదావా గంగదారి, ఇద్దరావు కూడదావా గంగదారి, వద్దువారు కొడుదావా గంగదారి, ఇద్దరావు కూడదా
పది రోజుల కాలు మంచిగా పోరుపోయిండు.
ఇద్దరావు కూడదావ గంగదారి, వద్దువారు కొడుదావ గంగదారి, వద్దువారు గంగదారి, ఇసు విరుతా సన్నవద్దు గంగదారి, ఇసు విరుతా సన్నవద్దు గంగదారి, ఇద్దరికి తలంబ్రాలు గంగదారి, ఇద్దరికి తలంబ్రాలు గంగదారి, కొత్త కుండలా తేనెవాల గంగదారి, నువ్వు నేను కూడినప్పుడు గంగదారి, కొత్త కుండలా తేనెవాల గంగదారి, కొత్త కుండలా తేనెవాల గంగదారి, పాత కుండలా పాశవాల గంగదారి, పాత కుండలా పాశవాల గంగదారి, పాశిపోయే కలవత్త గంగదారి. అప్పుడు మాత్రం అనగనేమి ఆ తల్లి సత్యవతి దేవి కొడుకును ఎత్తు అటువంటి కొడుకును తీసుకొని రారా కొడుక పరిభూషణ రాజా అని ధన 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 ధనం అటువంటి ఊరు బయట ఉంది మాలింగమ్మ స్వామి గుళ్ళు, గుల్లబాదు బల్లల్ల కత్తది. ఆ బడికాడికి వచ్చింది. బల్లెకి వచ్చి గురువులు కళ్ళ చూసి, అయ్యా నమస్తే సార్.
మమ్మీ
నమస్తేనమ్మా నమస్తే. ఏందమ్మా నువ్వు గిట్ నమస్తే పెడితే గాలి ఎవరమ్మా గట్ నమస్తే పెడతారు?
అయ్యో కొడుక, అయ్యో గీ సార్కు నమస్తే పెట్టలేను, గా మందికి దాన్ని నమస్తే పెడతాను ఇంద్ర.
ఓ సారుకు నమస్తే పెడితే ఏమవుతుంది?
చదవస్తుంది.
చదవత్తది నాన్న.
చదువు అట్లయినా వస్తుంది ఇట్లయినా వస్తుంది. ఇది మంది పెట్టాల దండం.
ఎందుకు?
మంది పెడితే ఏమవుతుంది బిడ్డ?
ఎందుకంటే తెల్లందాక వాళ్ళు ఎగిరిర్రు ఒర్రిర్రు బిడ్డలు అని పోంగా మనిషికో వంద మనిషికో వంద మనిషికో రెండు వందలు ఇస్తే టేకు మట్ల కాడ మంచిగా పూరి తినిపోవచ్చు.
ఆ.
ఆ పోరనికి ఎప్పటికి పొక్క తిప్పలే.
నాకు ఒక్కనికే ఉన్నది పొక్క, మీకు అందరి మూసుకపోయింది. సర్దిడిసినోడే పుల్లగాండు.
ఆ.
ఇక కడవ ఒక్కడి వయసు వచ్చినాక అందరు వస్తారు ఒకరికొకరు.
రెండు ప్లేట్లు అంటారు, మూడు ప్లేట్లు అంటారు.
కొడకా ఇగో ఈయన సారు.
ఓ
ఈయన ఈయన పెట్టను దండం.
ఎందుకు అంటే రెండు ప్లేట్లు మూడు ప్లేట్లు తిన్నోళ్ళ అన్నోళ్ళ తింటారులా. ఆ ఇదే తింటది కమిలిచిన కర్రె పని తప్ప ఎవరు తినరు.
ఎవరి కడుపులో అయితే కదా వాళ్ళు తింటారు. కానీ ఈ సారు దండం పెట్టమంటావు.
ఎవరు మిరపాయన
నమస్తే సార్.
ఏ ఏంద్రా కాలు సందడికి పెడతాను?
ఓ సారు, ఇప్పుడే అలవాటు కాబట్టి ఆ నమస్తే
ఎవరికురా?
చదువుకు చదువుకు
చేస్తానికి.
ఆహా, మీ అవ్వైతే పోని పోవడానికి సీరికారం పెడతా.
మమ్మీ మమ్మీ కారం పెడతా అంటాడు సారు,
అయ్యో కొడక, కారం కాదురా, కారం నీకెందుకు పెడతారా?
అంటాడు కదా.
కారం కాదు కొడక, శ్రీకారం ఓంకారం గుణకారం పెట్టిస్తాను అంటాడు.
అంటే ఈ చదువులనే కారాలు ఉంటాయా?
ఆ అన్లు ఉంటాయి కొడక కారం.
మమ్మీ మమ్మీ ఓ మమ్మీ, సారు గుడ్లు పెద్దగా ఉన్నాయి.
ఓ ఓ
ఏ ఏం గుడ్డురా? అత్తత్తలే గుడ్డు చూస్తావురా?
ఏ గుడ్లు అంటావు?
నాకు
కనుగుడ్లు.
అహంకారం తగ్గట్టు ఉంటాయి బిడ్డ, మనసు తగ్గట్టు కళ్ళు ఉంటాయి.
మమ్మీ సార్ నిన్ను బాగా చూస్తాడు, కింద నుంచి మీ దాకా బాగా చూస్తాడు, ఇంటి చెప్ప నుంచి.
ఓ
అమ్మా
ఆ సార్ నువ్వు నా ఒకరు బాగా చూస్తానవా?
లేదమ్మా, పిల్లగాల దగ్గర తల్లి ఉంటే పిల్లగాల చదువు రాదు. నువ్వో ఇక ఓ ఓ
అయ్యా సార్, నేను పోతే కానీ నువ్వు రోజుకింత రోజుకింత ఆశల కప్పలెక్క నాస్తాను ఏం సార్? సచ్చిన కప్పలెక్క నాస్తాను.
అంటే మీ ఊళ్ళో ఉంటాడు ఈ సారు.
సారు నీడకుంటాడు కాబట్టి నీగ ఉంటాను కానీ
ఆహా, మీ ఊళ్ళో
అయ్యా సార్, ఎందుకు అంటే నా కొడుకు ఇంటికాడ కొంచెం చిత్ర పనులు చేసేది.
ఆ ఆ ఆ నీ కొడుకు పేరు ఏం పేరు ఇంతకు?
నా కొడుకు పేరా ఫణిభూషణ రాజ్.
సరే ఎనువో.
అయ్యా నా కొడుకు ఇంటికాడ కొంచెం చిత్ర పనులు చేసేది కాబట్టి అదే పనులు బలి చేస్తా, కొంచెం ఓపిక పట్టుకో.
ఆ
నీ కొడుకు అనుకో అయ్యా, కొంచెం కొట్టకు తిట్టకు, టాటా బాయ్ పోతున్నా.
కొడతాడా?
ఆ ఐదేళ్ల కన్న కొడుకు తీసుకుపోయి కన్న తల్లి సత్యవతి ఏనాడు బల్లెవడగొట్టిందో బడి లోపల పిల్లగాడు గురుకు దండం పెట్టి బడి లోపల పిల్లగాడు చదువు శాస్త్రము.
ఇగో చదువు శాస్త్రం అంటే నేర్చుకుందరు కానీ ఇగో ఈ షాయ తాగురు ముందుగాలు.
ఆ ఆ ఒగ్గోలో చాచింది, కష్టముల కథ పడుతుంది. ఎవరు లేచిపోకుర్రి,
ఎవరైనా లేచిపోతే ఇక నా సముద్రులే వాళ్ళంతా.
లేచిపోకున్నా మొగోళ్ళు.
మీరు లేచిపోయారనుకో మీ మొగోళ్ళ తోరే
మరి ఆడోళ్ళు పోతే మొగోళ్ళ తోడు, మొగోళ్ళు పోతే
దీని మింజలు అక్క నిన్నంటున్నా.
గట్లా.
మీకు కదా.
<laughs>